తప్పదు కదా అన్న, జరగనీకి రాదు కదా.
అది వస్తలేదు లాక్.
Right, right.
2 నిమిషాలు ఎక్కువ టైం
వస్తలేదన్నా. అరే, వస్తలేదు.
సభ అధ్యక్షులు గౌరవనీయులైన శాసనసభ అధ్యక్షులు ప్రసాద్ కుమార్ గారు, స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, పెద్దలు లోకల్ ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు, మిత్రులు మహేందర్ రెడ్డి గారు, మా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ గారు, మా సుజాతమ్మ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, మా రామ్మోహన్ ఆఫీస్కి వచ్చినా, ఇంటికి వచ్చినా, కాన్స్టిట్యున్సీకి వచ్చినా ఏదో ఒకటి మీ కాన్స్టిట్యున్సీకి అడుగుతూనే ఉంటాడు. అది కూడా గట్టిగా అడుగుతాడు, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్పి. అంటే ఓ నాయకుడు ఆ రకంగా ఉండాలి, తన ప్రాంతీయ ప్రీతి ఉండాలి, ప్రాంతం అభివృద్ధి చెందాలని కాంక్ష ఉండాలి, ఓ దూరదృష్టి ఉండాలి, సమాజం ఇంక్లూజివ్గా ఎదగాలని ఒక ఆలోచన ఉండాలి. అన్నిట్లో చాలా సేవా దృక్పథము, ఒక కమిట్మెంటు, ఓ దూరదృష్టి, ఒక విజను. అన్ని శాఖలలో కొద్దిగా కాంప్లికేటెడ్ శాఖ కూడా హెల్త్ శాఖ. నువ్వు ఎంత చదివినా తీరదు, ఎంత అర్థం చేసుకున్నా మళ్ళీ ఆడ కూర్చున్న వాటి వస్తుంది. రోజు దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలు, 400 అదనపు సీట్లు, 16 నర్సింగ్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీల ప్రతి ప్రాంతానికి, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ప్రత్యేకంగా నర్సింగ్ కాలేజీలు ఎందుకు అంటే, మధ్యతరగతి పిల్లలు, దళితులే కానీ, బీసీలే కానీ, ఎస్టీలే కానీ, ప్రత్యేకంగా అమ్మాయిలు ఆ మెడికల్ ప్రొఫెషన్లో రావాలి అని తపన ఉన్నది. దానికి తోడు ఆ గ్రామంలో హెల్త్ అవేర్నెస్ అనేది, ఆరోగ్యం పైన ఒక అవగాహన అనేది ఆ కుటుంబానికి, ఆ గ్రామానికి కలగాలి.
ఉపాధి, సేవ, భద్రత ఈ మూడు కూడా ఆ కుటుంబానికి కలగాలి అనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదట 16 నర్సింగ్ కాలేజీలు, దానికి తోడు ఎనిమిది మెడికల్ కాలేజీలు, 400 సీట్లు, దానికి తోడు ఈరోజు పరిగిలో 30 పడకల సిహెచ్సిని 100 పడకకు మార్చడము, అప్గ్రేడ్ చేయడము, అంటే ఓ ఏరియా హాస్పిటల్ స్థాయికి రావడము. ఆల్రెడీ మీ దగ్గర డయాలసిస్ సెంటర్ ఉందనుకుంటా కదా, డయాలసిస్ సెంటర్ ఉన్నది, ఐదు బెడ్స్ ఉన్నాయి, సరిపోతున్నాయి అంట కదా, సరిపోతున్నాయని చెప్తున్నారు ఎవరో నాకు. అరే, ఒకరు సరిపోతుందని చెప్తున్నారు, కావాలి కావాలంటారు. అనిపిస్తున్నావా, అడుగుతున్నారా? ఇంకా అదనపు నాలుగు బెడ్లు కావాలి, ఐదు బెడ్లు కావాలి అని అంటున్నారు. ఈ డయాలసిసే కానీ తర్వాత ఒక్క పిహెచ్సి కావాలని చెప్పి మా కలెక్టర్ గారు చెప్పారు. చౌడాపుర, కొత్త మండలం, దానికి ఒక పిహెచ్సి కావాలని చెప్పి, మీ స్థానిక శాసనసభ్యుడేమో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పిహెచ్సిలు కావాలంటున్నాడు. సబ్ సెంటరే కానీ మన ఆరోగ్య వ్యవస్థ ఏఎన్ఎంకెళ్ళి మొదలవుతుంది, ఆశా వర్కర్కి మొదలవుతుంది. ఓ సబ్ సెంటర్ అంటే సుమారు 5,000 జనాభా ఉండాలి. ఓ పిహెచ్సి అంటే సుమారు 30,000 జనాభా ఉండాలి. దానికి తోడు ఓ సామాన్యుడు ఎన్ని నిమిషాలలో హాస్పిటల్ చేరుతాడు, మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏమున్నది, అది ముఖ్యం. ఇప్పుడు జనాభా ఉన్నది 30,000కు ఒక పిహెచ్సి ఇస్తున్నాము, 5,000కు ఒక సబ్ సెంటర్ ఇస్తున్నాము. అది కాకుండా కూడా ఆ సామాన్య కుటుంబము ఎన్ని నిమిషాలలో సబ్ సెంటర్కే కానీ, పిహెచ్సికే కానీ, సిహెచ్సికే కానీ, ఏరియా హాస్పిటల్కే కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కే కానీ ఎన్ని నిమిషాలలో చేరాలి అనేది ఒక ఆలోచన. దానికి తోడు సరే, ఇప్పుడు అవసరం ఉన్న జాగాలో మనం సబ్ సెంటర్ మంజూరు చేద్దాము, లేదా పిహెచ్సిని మంజూరు చేద్దామంటే అవసరాన్ని బట్టి, జనాభాని బట్టి, డిస్టెన్స్ బట్టి దృష్టిలో పెట్టుకొని మనం మంజూరు చేయాలి. గతంలో చేసినట్టు అప్గ్రేడ్ చేసేసినాము, కానీ క్యాడర్ లేదు. అప్గ్రేడ్ చేసేసినాము, ఎక్విప్మెంట్ లేదు.
అది కాకూడదు. మనం ఒక హాస్పిటల్ని అప్గ్రేడ్ చేస్తే, ఓ సిహెచ్సికి వెళ్ళి పిహెచ్సికి వెళ్ళి సిహెచ్సి చేస్తే, లేదా సిహెచ్సికి వెళ్ళి 100 పడకలు చేస్తే, ఖచ్చితంగా దానికి అనుగుణంగా హెచ్ఆర్ ఉండాలి, అంటే క్యాడర్ స్ట్రెంత్ ఉండాలి. డాక్టర్లే కానీ, టెక్నీషియన్లే కానీ, నర్సులే కానీ వీళ్ళందరూ ఖచ్చితంగా ఉండాలి, ఎక్విప్మెంట్ ఉండాలి. ఇప్పుడు మీ ప్రాంతంలో తాండూరు ఉంది, పరిగి ఉన్నది, వికారాబాద్ ఉన్నది. మీకు ఎంఆర్ఐ ఉందా? ఎవరైనా అడిగిరా? చూసినా? సబ్ సెంటర్లు అడుగుతున్నారు, అప్గ్రేడేషన్ అడుగుతున్నారు, బిల్డింగ్లు అడుగుతున్నారు, అన్ని అడుగుతున్నారు. కానీ మళ్ళీ ఎంఆర్ఐ గురించి సామాన్యుడు ఎక్కడ పోవాలి? పట్నం పోవాలి. సామాన్యుడు పట్నం పోకూడదు అంటే వికార్ జిల్లా హెడ్ క్వార్టర్స్, మా స్పీకర్ గారి హెడ్ క్వార్టర్స్లో ఒక ఎంఆర్ఐ కావాలి. స్పీకర్ గారు నన్ను అడిగిర్రు, మళ్ళీ గుర్తు చేస్తున్నారు కనుక నేను ఎంఆర్ఐ కూడా వికారాబాద్కి ఇవ్వాలి. ఖచ్చితంగా ఎంఆర్ఐ వికారాబాద్కు ఇద్దాం. అదే రకంగా ప్రభుత్వము రెండు మూడు కొత్త పాలసీలతో ముందుకు వచ్చింది. ఆ పాలసీలు ఏంటి అంటే ఎన్సిడి అంటాం, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్. ఈ మధ్యలో తెలంగాణలో హైపర్ టెన్షన్, టెన్షన్ బాగా అయిపోయింది మనకు. దానికి తోడు డయాబెటీస్, తెలవకుండానే క్యాన్సర్. ఆ రెండో స్టేజ్ పోయిన తర్వాత మనం అప్పుడు పోయి టెస్టులు చేసుకుంటే అరే క్యాన్సర్ వచ్చిందంట అంటారు. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబాన్ని స్క్రీనింగ్ చేయాలి. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబాన్ని స్క్రీనింగ్ చేయాలి. స్క్రీనింగ్ చేయాలంటే ప్రతి జిల్లాకు ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ మొబైల్ వెహికల్ ఉండాలి. డయాబెటీస్ సంఖ్య పెరిగిపోతున్నది. జెనెటిక్ ప్రాబ్లం అంటే 10% ఉంటే మన అలవాట్లు, మన దినచర్య, మన దోస్తానా, నవ్వుతారు ఏమధ్యక్ష, దీనివల్ల డయాబెటిక్ పేషెంట్లు సంఖ్య పర్సంటేజ్ పెరుగుతున్నది. చాలా ప్రమాదకరం. అది మనకు అర్థమైతే లేదు. క్యాన్సరే కానీ, హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ డయాలసిస్ సెంటర్ అవసరం అవుతున్నది. ఉన్న ఇంకా బెడ్ల సంఖ్య పెంచాలి. ఆ లెవెల్కు మన ఆరోగ్య పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇవన్నీ ఆలోచన చేసి డయాలసిస్ సెంటర్స్ పెంచాలి, క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్ తీసుకురావాలి. రాష్ట్రంలో నాలుగు క్యాన్సర్ రీజనల్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలి. North, south, east, west, Nizamabad, ఆదిలాబాదే కానీ, వరంగలే కానీ, మహబూబ్ నగరే కానీ, హైదరాబాద్ ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉన్నది. ఈ రకంగా ఇంకా నాలుగు సెంటర్లను ఏర్పాటు చేయాలి. దానికి తోడు హైవేల విస్తరణ జరుగుతున్నది.
ఘోరంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగినప్పుడు కనీసం 10 నిమిషాలలో అంబులెన్స్ ఆ స్థలానికి చేరుకోవాలి. ఈరోజు మొన్ననే ముఖ్యమంత్రి గారు 213 కొత్తగా అంబులెన్స్లని ప్రారంభించిండు. ఇంకా ఒక 70 నుంచి 90 అంబులెన్సులు అవసరం. అంబులెన్స్ మీరు ఏ రకంగా అడగాలి అంటే మండలకు ఒకటి అనకూడదు. మండలకు ఒకటో అవసరం ఉండొచ్చు, రెండు అవసరం ఉండొచ్చు, ఒక మండలి పెద్దగా ఉండొచ్చు, ఒక మండలు చిన్నగా ఉండొచ్చు. కానీ ఆ రోడ్డు పైన ఎక్కడైతే ప్రమాదాలు ఎక్కడ జరుగుతున్నాయో ఆ బ్లాక్ స్పాట్ని మనము గుర్తించాలి. నేషనల్ హైవేస్ అథారిటీ కానీ, పోలీస్ డిపార్ట్మెంటే కానీ, ఆర్ఎన్బిఏ కానీ, కలెక్టరే కానీ కూర్చొని ఫలానా జాగాలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, ఆ ప్రాంతంలో మనం అంబులెన్స్ని ఏర్పాటు చేయాలి. దానికి అనుగుణంగా ఒక ట్రామా సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలనే నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. ట్రామా సెంటర్ అంటే కనీసము 5.5 కోట్ల రూపాయలు అవుతుంది. దాంట్లో సిటీ మిషన్ కూడా ఉంటుంది. ఇవన్నిటితో కూడి ఒక యావత్ రాష్ట్రంలో మొదటి ఫేజ్లో ఒక 84 నుంచి 100 ట్రామా సెంటర్లను ఏర్పాటు చేయాలి. అదనపు అంబులెన్స్లు, ఈరోజు ఎమర్జెన్సీ రెస్పాన్స్ టైం అనేది 18-19 నిమిషాల నుంచి తగ్గి ఈరోజు 14 నిమిషాలకు వచ్చింది. ఆ రెస్పాన్స్ టైం మళ్ళీ 10 నిమిషాలకు తగ్గాలి. 10 నిమిషాల లోపల ఆ అంబులెన్స్ వాడు ఉండాలి. ఆ దిశగా రూపకల్పన చేస్తున్నాం. ఈ హాస్పిటల్ బ్రాండింగ్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి మన పేషెంట్, మనవాడు, పేదవాడు ఆ హాస్పిటల్ ఓన్ చేసుకోవాలి. నా హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్ ఇక్కడ తగ్గి లేదు. డాక్టర్లే కానీ, నర్సులే కానీ, టెక్నీషియన్ కానీ, ఎక్విప్మెంటే కానీ, హాస్పిటల్ యొక్క అందమే కానీ, ఆ వాతావరణమే కానీ, ఆ అంబియన్సే కానీ ఆ కుటుంబానికి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వాలి. అలాంటి కంఫర్ట్స్ ఇవ్వాలి. ఒక 100, మొదటి ఫేజ్లో 100 హాస్పిటల్ని బ్రాండింగ్ చేయాలని చెప్పి ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నది. ఈ రకంగా ఒక్కొక్క పాలసీ, ఒక్కొక్క పాలసీ తోటి ముందుకు పోతున్నాం. ఈరోజు ఇన్ని మెడికల్ సీట్స్, కానీ స్టాఫ్ కష్టం ఉన్నది, ప్రొఫెసర్ల కష్టం ఉన్నది, ఇది యథార్థము, వాస్తవము. కానీ ప్రమోషన్స్ ఇచ్చి ఎక్కడెక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడ జీజీహెచ్లు ఉన్నాయో అక్కడ ఆ పోస్టులు ఫిలప్ చేసే దిశగా ప్రయత్నము. మొన్ననే మీ అందరూ చూసారు, సుమారు 6,000 పైచిలుకు నర్సింగ్ ఆఫీసర్లను అపాయింట్ చేసింది ప్రభుత్వం.
మళ్ళీ ఇప్పుడు రిజల్ట్ రాబోతున్నాయి 2000 పైచిలుకు. ఈ మధ్య కాలంలో మీరు చూశారు, చరిత్ర సృష్టించిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ప్రధాన అంశాలు నిర్ణయాలు తీసుకుంది. ఒకటి కులగణన, రెండోది వర్గీకరణ. కులగణన అవసరమా అని చాలా మంది అడిగారు. ఖచ్చితంగా కులగణన అవసరం. ఆనాడు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి కుటుంబం ఏ స్థాయిలో ఉంది, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, ఆ సమాచారం ప్రభుత్వానికి ఉండాలి. ఆ సమాచారం ఆధారంగానే రేపు పొద్దున లేదా పాలసీలు తీసుకుంటాము, నిర్ణయాలు తీసుకుంటాము, ఏ రకంగా ఆ కుటుంబానికి బాసటగా ఉండాలని చెప్పేసి. ఈరోజు 75 అంశాలతో కూడిన సమాచారాన్ని సేకరించింది ప్రభుత్వం. రేపు రాబోయే కాలంలో నిర్ణయాలు అనేటి ఏ కులానికి, ఏ వర్గానికి ఏ రకంగా నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి లాభదాయకంగా ఉంటుందో దానికి ఈ సమాచారం తోడ్పడుతుంది. అదే రకంగా వర్గీకరణ, వర్గీకరణ ఇది కులాల పంచాయతీ కాదు. ఆ కులాల పంచాయతీలో మనం బయటికి రావాలి. వర్గీకరణ అనేది కులాల పంచాయతీ కాదు, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ కల. సమాజంలో సామాజిక న్యాయం ఉండాలి. దళితుల మధ్యనే కానీ, దళిత కులాలే కానీ, బీసీ కులాలే కానీ ఎక్కడ అంతరాలు పెరగకూడదు, ఎక్కడ అంతరాలు పెరగకూడదు. 30 సంవత్సరాల ఈ పోరాటం. సుప్రీంకోర్టు తీర్పిస్తే 8 మాసాలలో వర్గీకరణ, మూడు గ్రూపులు. అర్థమైంది? మొదటి గ్రూపు అత్యంత వెనుకబడ్డ ఎస్సీ కులాలని ఒక్క గ్రూప్లో చేర్చింది. అత్యంత వెనుకబడ్డ కులాలు, ఒక మోస్తరు ఎదుగుతున్న కులాలు, కొద్దిగా ఇంకా మేలైన కులాలు. కానీ ఈ పంచాయతీ ఆ కుల పంచాయతీ, ఈ కుల పంచాయతీ, కుల పంచాయతీ కానీ కాదు. ఎవరైనా కుల పంచాయతీ అనుకుంటే వాళ్ళు బాబాసాహెబ్ సిద్ధాంతానికి వ్యతిరేకిస్తున్న వారని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మీ అందరితో కోరేది ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని హంగులలో అన్ని కులాలు పెరగాలి, ఎదగాలి, పోటీతత్వం రావాలి. నేను ఆత్మధైర్యంతో, స్థైర్యంతో బ్రతకగలుగుతానని నమ్మకం ఆ కులానికి, ఆ జాతికి, ఆ కుటుంబానికి మనం కల్పించాలి.
ఈరోజు మా రామ్మోహన్ ఎప్పటి నుంచి అంటున్నాడు, మీరు రావాలి, రావాలి. అంతకన్నా ఎక్కువ మా అధ్యక్షుడు ప్రసాద్ గారు ఓ 50 సార్లు నువ్వు ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు అంటే ఈరోజు కల తీరింది. చాలా సంతోషము. మీకు ప్రైమరీ హెల్త్ సెంటరే కానీ, సబ్ సెంటరే కానీ, లేదా డయాలసిస్ బెడ్సే కానీ, డ్రగ్సే కానీ, ట్రామా సెంటరే కానీ, ఇంకా ఏ అంశం ఉన్నా ఒక హెల్త్ డిపార్ట్మెంట్ అంటే సేవా దృక్పథం ఉండాలి, ఓ కమిట్మెంట్ ఉండాలి, ఒక దశ ఉండాలి. సమాజాన్ని ఆరోగ్యపరంగా ఏ రకంగా నిర్మించాలి, నిర్మాణం చేయాలనే ఒక పట్టుదల ఉండాలి. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.